నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం సుస్వాగతం. ఇట్లు షేక్ ఆర్షియా, ఎనిమిదవ వార్డు టీడీపీ మహిళా నాయకురాలు, కావలి, నెల్లూరు జిల్లా. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మరియు కాంట్రాక్టు ఉద్యోగులు మధ్యాహ్నం భోజన సమయంలో నల్ల రిబ్బన్లతో నిరసన తెలిపారు. కావలి స్థానిక మున్సిపాలిటీ కార్యాలయం నందు ఏపీ జేఏసీ చైర్మన్ శివకుమార్ ఆధ్వర్యంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ డిమాండ్లను నెరవేర్చాలని కోరుతూ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఏపీ జేఏసీ చైర్మన్ శివకుమార్ మాట్లాడుతూ ఇరవైవ తేదీ మంగళవారం నాడు చెల్లో నెల్లూరుకు ఉద్యోగులు పిలుపునివ్వడం జరిగిందని, నెల్లూరు కలెక్టరేట్ కార్యాలయం వద్ద తమ డిమాండ్లపై మహాధర్నా నిర్వహిస్తున్నామని, కావున ఉద్యోగులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన గళం వినిపించాలని కోరారు. ఈ నిరసన కార్యక్రమంలో మున్సిపల్ కార్యాలయం సభ్యులు ప్రమీల, మాల్యాద్రి, రాజశేఖర్, పద్మజ, రఫీ తదితరులు పాల్గొన్నారు.
ఏపీ జేఏసీ జిందాబాద్, ఏపీ జేఏసీ వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక రాష్ట్ర ఏపీజేఏసీ పిలుపులో భాగంగా కావలి ఏపీజేఏసీ ఆధ్వర్యంలో ఐదవ రోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్లో భాగంగా కావలి మున్సిపాలిటీ ఆఫీసులో ఎంప్లాయీ ఉద్యమం జరుగుతుంది. ఉద్యోగులారా, మీ అందరికీ తెలుసు, మనం న్యాయమైన డిమాండ్లు, మన హక్కుల కోసం న్యాయబద్ధంగా ప్రభుత్వంతో మనం గత గడిచిన ఐదు రోజుల నుంచి పోరాడుతున్నాము. కానీ ఈ రోజుకి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి రేపు ఇరవయో తారీఖు చెలో నెల్లూరు అంటే జిల్లా కలెక్టరేట్ ముట్టడికి ఎంప్లాయీస్ అందరూ కూడా ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో పెద్ద ఎత్తున ఉద్యోగులందరూ హాజరయ్యి గవర్నమెంట్కి మన గళాన్ని వినిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. మన న్యాయమైన డిమాండ్లు పదకొండో పీఆర్సీ ఎంత నష్టపోయామో అందరికీ తెలుసు. పన్నెండో పీఆర్సీ అన్న ఉద్యోగులు న్యాయం చేయాలని చెప్పి మేము రెండో దఫా ఉద్యమాన్ని పిలిపించాము. అందులో భాగంగా ఐఆర్ థర్టీ పర్సెంట్ వెంటనే మాకు ప్రకటించాలని చెప్పి, ఉద్యోగుల యొక్క హక్కులకి భంగం కలిగించకుండా ఈ ప్రభుత్వము మా పట్ల సానుకూల వాతావరణం ఏర్పరచుకొని చర్చలకు పిలిచి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా కావలి ఏపీజేఏసీ పక్షాన కోరుకుంటున్నాము. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ పదివేల మంది రెగ్యులర్ చేస్తామని చెప్పారు. ఇంతవరకు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి సమాన పనికి సమాన పని సమాన వేతనం అన్నారు. ఇంతవరకు వారికి న్యాయం జరగలేదు. ప్రభుత్వం వచ్చిన వెంటనే సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ రద్దు చేస్తాం, ఓపీఎస్ ఇస్తా ఉన్నారు. కానీ ఇంతవరకు దాని మీద జీపీఎఫ్గా జీపీఎస్గా పెట్టి దాన్ని కూడా ఉద్యోగుల మనోభావాల్ని దెబ్బతీశారు. కాబట్టి ఇలా గడిచిన నాలుగున్నర సంవత్సరంలో ఆ బాగా నష్టపోయిన వ్యక్తులా ఉన్నారంటే ఈ ప్రభుత్వంలో మొదటి అంశంలో ఉద్యోగులు ఉంటారు. కాబట్టి ఈ ప్రభుత్వం మేము కూడా ప్రజల్లో భాగమే అని గమనించి ఉద్యోగులు న్యాయం చేయాలని చెప్పి కావలి ఏపీ జేఏసీ పక్షాన కోరుకుంటున్నా.
నెల్లూరు జిల్లా కావలిలో ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీన జరగబోయే నియోజకవర్గ పార్టీ విస్తృత స్థాయి సమావేశంకు తరలివస్తున్న జిల్లా పార్టీ యంత్రాంగానికి, కావలి నియోజకవర్గం ప్రజలకు, పార్టీ నాయకులకు స్వాగతం, సుస్వాగతం. ఇట్లు భీమవరపు బాలాజీ, కావలి టౌన్ ఐటీడీపీ అధ్యక్షులు, కావలి, నెల్లూరు జిల్లా.
త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.